హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో హెల్తీగా టేస్టీగా ఈ చిన్న టిప్ వాడుతూ ఇలా సమోసాలు చేశారంటే భలే టేస్టీగా ఉంటాయి. అచ్చంగా గోధుమ పిండితోనే ఈ ఉల్లిపాయ సమోసాని ఈజీగా చేయొచ్చు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఈ సమోసా కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక మూడు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకోండి. అండ్ ఒక వన్ స్పూను వాము కూడా వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి మనకి గట్టిగా ప్రెస్ చేస్తే ముద్దలాగా అవ్వాలి, అలా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా ఇలా పిండిలో కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్ ముద్దలాగా తడుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ముద్దలాగా తడుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు పిండిని నాననివ్వండి. ఈలోపు మరొక గిన్నె తీసుకొని అందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక మూడు స్పూన్ల దాకా కార్న్ వేస్తున్నాను, స్వీట్ కార్న్. ఇవి ఆల్రెడీ బాయిల్ చేసిన కార్నేనండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా రుచికి తగ్గట్లుగా ఉప్పు, కారం, ఒక వన్ స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ దాకా గరం మసాలా పొడి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోండి. నేను నిమ్మరసం వేసిన క్లిప్ మిస్ అయింది. అలా నిమ్మరసం కూడా వేసుకొని మొత్తం మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయ, కార్న్, మసాలాలు అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా కలుపుకున్న పిండిని చూద్దాము. చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయింది. పిండిని నేను ఒక పది నిమిషాలు నానబెట్టానండి. తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకోవాలి. ఇలా పిండి ముద్దల్ని పక్కన పెట్టుకొని ఒక్కొక్క ముద్దని తీసుకుంటూ మీ దగ్గర పప్పు గుత్తి కానీ లేదా ఇలా మ్యాష్ చేసే మ్యాషర్ కానీ ఉంటే వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేశారంటే ఇది మరీ పల్చగా ఉండకుండా మరీ మందంగా ఉండకుండా సమోసా షీట్ లాగా మీడియంగా వస్తుంది. మీరు కావాలంటే చపాతీతో కర్రతో అయినా రోల్ చేసుకోవచ్చు. నేనైతే ఈ పద్ధతిలో చేస్తున్నాను, చాలా ఈజీగా అయిపోతుందని. ఇలా రోల్ చేసుకున్న ఈ షీట్ మీద మధ్యలో ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసుకోవాలి సమోసా షేప్లో. ఇలా సమోసా షేప్ వచ్చే విధంగా క్లోజ్ చేసుకొని సమోసాని పక్కన పెట్టేసుకోండి. ఇలా వన్ బై వన్ సమోసాలను రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత ఫ్రై చేసుకున్నారంటే ఉల్లిపాయ కార్న్ సమోసా రెడీ అయిపోతాయి. ఇక మరొక ముద్దని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఈ మ్యాషర్తో ప్రెస్ చేస్తున్నాను. ఆయిల్ కానీ పొడిపిండి కానీ ఏమీ అవసరం లేదు. డైరెక్ట్గా అలా మ్యాషర్తో ప్రెస్ చేస్తూ ఉన్నారంటే మనకి షీట్ మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా రెడీ అయిపోతుంది. తర్వాత మధ్యలో వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ని పెట్టేసుకొని షీట్ని ఇలా సమోసాలాగా క్లోజ్ చేసుకోవాలి.
ఇలా సమోసాని వన్ బై వన్ ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము. ముందుగా అయితే నేను ఒక మూడు సమోసాలని రెడీ చేశాను. వీటిని ఆయిల్లో వేస్తున్నాను. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఈ సమోసాలని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా సమోసాలు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదు. ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, వేడివేడిగా సమోసాలు అయితే రెడీ అయిపోయాయి. విత్ మిర్చితో సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఉల్లిపాయ సమోసా చేయాలంటే కొంచెం ఎక్కువ ప్రాసెస్ అనుకుంటారు, కానీ ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది samosa process. At a time టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ సమోసా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watch it friends. Bye.